రాజకీయాలు చేస్తూ ఎన్నికలు ఆసన్నమైనాయి కాబట్టి ఈ ఎన్నికల్లో మీరు ఏ విధంగా లబ్ధి పొందాలనే ఓట్లతో మా పార్టీ లీడర్ని ఇన్వాల్వ్ చేసి కావాల్సిన మీ ఎల్లో మీడియా ద్వారా పబ్బం గడుపుకునే దానికి చేస్తున్నారు. నిజంగా జనసేన నాయకుడు మాట్లాడతాడు, ఎవరో స్లిప్ ఇస్తే చదివే వ్యక్తివి నువ్వు పార్టీని నడుపుతానంటావు, వ్యూవర్స్కి నేను అండగా నిలబడతానంటావు. కేవలం నిన్ను శవరాజకీయాలు చేసుకుంటూ నిన్ను వచ్చి ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం, ఎల్లవెల్ల మీ కుటుంబానికి ఉంటాం, ఆర్థికంగా పది లక్షలు సాయం చేస్తాం అని చెప్పి మీరు మాటలు నమ్మొద్దండి. నిజంగా వాస్తవాలు తెచ్చుకోమాటండి. రేపు నిజ నిర్ధారణలో కూడా రేపు మొన్న లోపల పంచనామా సర్టిఫికేట్ వస్తుంది, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వస్తుంది. ఆ వా ఆ వాస్తవాలు తెలిసిన తర్వాత ఎవరు చేశారు ఎవరు లేనిది నిజ నిర్ధారణ తెలుస్తుంది. నిజంగా నిందలు వేయడం మీరు పరిపాటు చేసుకోవద్దండి. కేవలం భూదందా చేసేది తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చిన్న ఒక సంఘటన జరిగితే రెండు ఎకరాలు మా మా నాయకులు కబ్జా చేసిన నిజంగా ల్యాండ్ చూస్తే గుట్ట పైన ఉంది, తొండలు కూడా గుడ్లు పెట్టవు, అక్కడ చెట్లు మొలచవు. ఆ ల్యాండ్ని మా నాయకులు కబ్జా చేయడం చే చేస్తానడం బాధ, చాలా బాధాకరం. నిజ నిర్ధారణ తీసుకొని వాస్తవాలు మాట్లాడాలని చెప్పేసి తెలుగుదేశం నాయకులు మేము మళ్ళా చెప్తున్నాం. నిజంగా ఇది హత్య, ఆత్మహత్య అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
ఒంటిమిట్ట మండలం కొత్త గ్రామం కొత్తమాధవరం గ్రామంలో శుక్రవారం నాడు ఒక సంఘటన జరిగింది. ఒకే కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు మరణించడం జరిగిన వెంటనే మేము ఆ ఇంటికి వెళ్ళి పరి పరిశీలించినాం. వాళ్ళ భార్య, కూతురు ఇద్దరు ఇంట్లో చనిపోయి ఉన్నారు. దగ్గరున్న రెండు కిలోమీటర్ల పక్కన రైల్వే ట్రాక్లో పాల సుబ్బారావు అనే వ్యక్తి రైలు రైలు పట్టాల మీద చనిపోయి ఉన్నారు. ఇది పూర్తిగా మేము అక్కడున్న పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి అన్ని చెప్పాం. సరే ఇట్లా జరిగిందంటే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి చెప్పారు. కానీ జరిగిన ఈ సంఘటన జరిగిన రెండు గంటల్లోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, పచ్చ ఛానళ్ళు దీన్ని ప్రభుత్వం పైన రుద్దే కార్యక్రమం చేశారు. ఈవినింగ్ ఆ రోజు అదే రోజు సాయంత్రం చమర్తి జగన్మోహన్ రాజు గారు అమరావతి నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిందని. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇప్పుడు వచ్చింది, ఇంకా అది అమలు కూడా కాలేదు. ఇది ఎప్పుడో రెండు వేల పదహైదులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జరిగిన సంఘటన. రెండు వేల పదహైదులో పాల సుబ్బారావు అనే చనిపోయిన వ్యక్తి వాళ్ళ నాన్న వెంకటాచలపతి పేరు మీద దీన్ని వెబ్ల్యాండ్లో అప్పుడున్న కంప్యూటర్ ఆపరేటర్లు ఎంఆర్ఓలు ప్రభావాలు పెట్టి ఎక్కించుకోవడం జరిగింది. రికార్డు పరంగా కానీ ఒక డీ ఫారం కానీ ఒక పాస్బుక్ కానీ ఎటువంటి ప్రొసీడింగ్ లేవు. తర్వాత వన్ బిలో ఎక్కడ ఎటువంటి రికార్డు పరంగా ఇప్పటికి కూడా అది గవర్నమెంట్ ల్యాండ్ అనే ఉంది.
వన్ బి
రికార్డు పరంగా ఇక్కడ ఏమీ లేవు. తర్వాత రెండు వేల పదే పదిహేడులో కట్టా శ్రావణి అనే ఆమె పేరు మీద ఇదే, అంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమే, ఆ కట్టా వాళ్ళ వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే, కట్టా వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే. అప్పుడు రెండు వేల పదిహేడులో కూడా ఈ కట్టా శ్రావణి పేరుతో ఆన్లైన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం నాయకులు నిన్న వచ్చి మాట్లాడుతున్నారు, హైవేకి పక్కన ఉంది ఈ ల్యాండ్ అని. రెండు హైవే అనౌన్స్ అయిందే రెండు వేల ఇరవై ఒకటి లాస్ట్లో హైవే అనౌన్స్ అయింది, గుట్ట అది ఆ లైన్ రెండు వేల ఇరవై ఒకటిలో ఆ హైవే అనౌన్స్ అయింది. ఇది ఎప్పుడో రెండు వేల పదహైదులోనో రెండు వేల పదిహేడులోనో తెలుగుదేశం పార్టీ ఆ ప్రభుత్వం చేసిన తప్పును ఈరోజు ఈ ప్రభుత్వం పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, వైఎస్ఆర్ పార్టీ నాయకుల పైన, ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి పైన విమర్శించడం నిజంగా ఇంత నీచమైన శవరాజకీయం చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ వాళ్ళే. ఒకసారి మీరు ఎవరైనా సరే, నేను కొల్లు రవీంద్ర గారు వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం, పది లక్షలు ఎక్స్రే పది లక్షలు కాదు, మీరు ఆ కుటుంబం చనిపోయిన తర్వాత పది లక్షలు ఇచ్చేది, ఆ కుటుంబానికి మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా వాళ్ళు తిరిగి రారు. ఆ పాప ఒక్కటే, పెద్ద పాప ఒకటే, ప్రసన్న పాప ఒక పాప హైదరాబాద్లో ఉండింది కాబట్టి ఆ పాప మిగిలింది. ఇది పూర్తిగా అతను ఆర్థిక పరిస్థితుల్లో రకరకాల కారణాలు ఉన్నాయి. ఇది ఇంకా పూర్తిగా లోతుగా అతను ఐదు ఐదారు మంది టీం ఉన్నారు వాళ్ళు, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈ ఆధార్ కార్డులు కానీ ఇలాంటివన్నీ చేసే ఒక ఒక బ్యాచ్ ఇది. ఎందుకంటే ఇది ప్రభుత్వం పైన దీనిపైన లోతుగా విచారణ జరిపిస్తారు ప్రభుత్వం తప్పకుండా. ఈ ఐదారు మంది పైన కూడా అనుమానాలు ఉన్నాయి, తప్పకుండా వీళ్ళు లోతుగా విచారించి ఏం జరిగిందని యథార్థం తొందరలో తెలుస్తుంది. కానీ ఈ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక చనిపోయిన కుటుంబాన్ని అడ్డుపెట్టుకుని ఇంత శవరాజకీయం చేయడం నిజంగా రాజకీయాల్లో ఇంత దరిద్రమైన చర్య ఏదీ లేదని. మీరు కావాలంటే ఒకసారి మాధవరంకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పది మంది కాదు, లోకల్గా వచ్చి ఎంక్వైరీ చేయండి, ఏ ఏం పరిస్థితి, ఆ భూమి ఎక్కడుంది, కావాలంటే ఆ భూమి దగ్గర పోయి చూడండి. ఒక్కసారి ఇదంతా గమనించాలి. ఎందుకంటే ఛానళ్ళు ఉన్నాయని చెప్పి పదే పదే ప్రభుత్వం పైన విమర్శించడం సరికాదు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం.
ఇద్దరు సర్పంచులు
ఆ వెంకటాచలపతికి అకౌంట్కు పిఎం కిసాన్ పడుతుందని వాళ్ళు బలంగా మాట్లాడుతున్నారు. కానీ దీనిపైన మేము కూడా ఈ ఈ జరిగిన అధికారులందరూ ఏ విధంగా పడింది ఈ పిఎం కిసాను, రెండు వేల పదిహేడులో వెబ్ల్యాండ్లో ఆన్లైన్లో వాళ్ళు లేదు కట్టా శ్రావణి పేరుతో ఉన్నప్పుడు ఇది రెండు వేల ఇరవై వరకు ఎలా పడిందని మేము పూర్తిగా విచారణ చేస్తే అడిగితే తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో సా ప్రజా రెండు వేల పద్దెనిమిదిలో ప్రజా సాధిక సర్వే జరిగింది.
రెండు వేల పదిహేనులో
అప్పటిలో ఈ చేసిన ఈ కట్టా శ్రావణికి సంబంధించిన ఎవరైతే ఆన్లైన్లో ఎక్కించుకున్నారో కానీ కట్టా వెంకటచలపతి ఆధార్ కార్డు లింక్ అయింది ఆ సర్వే నంబర్కు. కానీ వీళ్ళు ఓన్లీ ఆన్లైన్ ఎక్కించుకున్నారు కానీ అక్కడున్న ఆ ఆధార్ కార్డులు మాత్రము అనాథ ఆధార్ కార్డు అంటే లింక్ అయింది కాబట్టి అది రాలేదు, తీయలేదు.
పిఎం కిసాన్ పథకానికి పడలేదు.
అదే ఆధార్ కార్డు లింకుతో ప్రజా సాధిక సర్వేలో వాళ్ళ పేరు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ ఈ పిఎం కిసాన్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఆన్లైన్ డేటా తీసుకొని వేయడం జరిగింది. ఆన్లైన్ డేటాలో ఆధార్ కార్డు లింక్ అయినందువలన వాళ్ళకు రెండు వేల ఇరవై వరకు పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు లెక్క పడతా వచ్చింది. తర్వాత మన ఇక్కడ రైతు భరోసా ఎందుకు పడలేదంటే ఇక్కడ ఉన్న వాలంటీర్ల ద్వారా ఇవే ఈకేవైసీ చేపించి ఇక్కడ ఆధార్ కార్డులో వెబ్లైన్లో ఏముందో చూసి దీన్ని చెక్ చేసుకొని ఇక్కడ పెట్టింది కాబట్టి రైతు భరోసా వాళ్ళకి పడలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వెబ్ల్యాండ్ వాళ్ళు ఆ డేటా తీసుకున్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళకు రెండు వేల వరకు పడింది. రెండు వేల ఇరవైలో స్క్రూటినీ జరిగింది. మొత్తం స్క్రూటినీ జరిగినప్పుడు.